నాకు చాలా స్ట్రేంజ్ గా అనిపిస్తుంది. మీరు అంటే గణేష్ ఉత్సవ కమిటీ మీటింగ్ పెట్టారంటే I really felt very strange. ప్రతి సంవత్సరం ఇదే మాసంలో గణేష్ చతుర్థి చేసుకుంటామని చెప్పి ఏళ్ల తరబడి నుంచి మనకి తెలుసు. మనకున్న సమస్యలు కూడా ఇందాక సార్ వాళ్ళు చెప్పినట్టు జనరల్ సమస్యలే, పాట్ హోల్స్, కొమ్మలు, ఎలక్ట్రిసిటీ, ఇవే సమస్యలు. కానీ అయినా కూడా ఇవి ఇప్పుడు ఈ 3 రోజుల ముందు చేసి మనం ఇప్పుడు చేస్తాము, మీరు మా దృష్టికి తీసుకురండి అని అంటే మేము మీ దృష్టికి ఎన్నో సంవత్సరాల నుంచి తీసుకొస్తున్నాం. ఇందాక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి చెప్పారు, వైర్స్ ఏమన్నా హ్యాంగ్ అవుతుంటే మాకు చెప్పండి, మా దృష్టికి తీసుకురండి అని. I have been questioning about this dangling wires గురించి అని చెప్పి కొన్ని సంవత్సరాల నుంచి నేను కౌన్సిల్లో లెటర్స్ రాశాను. ఎక్కడ పడితే అక్కడ మొత్తం వైర్లు ఉయ్యాలను ఊగినట్టు వైర్లు ఉన్నాయి, తట్టుకొని కింద పడితే ప్రాబ్లం అండి అని చెప్పాను. 6 ప్రాణాలు పోతే కూడా మనం మేలుకోకపోతే it's really shameful అండి. దయచేసి ఇప్పటికైనా పాట్ హోల్స్, ఎలక్ట్రిసిటీ, కొమ్మలు ఇవి మాత్రమే మేజర్ థింగ్స్. మిగతా సివరేజ్ ఇవన్నీ అని అంటే we do coordinate with them. కాబట్టి ఇవి మాత్రం చాలా ప్రాపర్ గా చూసుకోండి. ఇందాక ఎస్సీ గారు చెప్పినట్టు మా డివిజన్ లో ఒక్క పాట్ హోల్ కూడా ముయ్యలేదు. ఒకవేళ మిస్టేక్ ఏదైనా విగ్రహానికి అటు ఇటు ఏమన్నా అయితే it will be a very big accident. కాబట్టి ఈ 3 రోజులన్నా అలాంటివి ఏమన్నా ఉంటే చూసుకుంటారని నేను అనుకుంటున్నాను. ధన్యవాదాలు.